హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోనికి నాలుగు కప్పులు బాస్మతి రైస్ తీసుకోవాలి. దానిని శుభ్రంగా కడుక్కొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక అరగంట పాటు నాననివ్వాలి. రెండు కొబ్బరికాయల నుంచి కొబ్బరిని సెపరేట్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీటి నుంచి ఒక జల్లెడ సహాయంతో కొబ్బరి పాలను సెపరేట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన ముక్కలన్నింటినీ కూడా కొబ్బరి పాలను తీసుకుని సెపరేట్ చేసుకోవాలి. ఇలా వీటితో కొబ్బరి పాలను ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ గిన్నెని పెట్టుకోవాలి. దానిలోనికి కొంచెం ఆయిల్, ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని బాగా వేడైన తర్వాత దీనిలోనికి మసాలా దినుసులను వేసుకోవాలి. జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను, పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని దీనిలోనికి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. రైస్ని అంతా బాగా మిక్స్ చేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. దీనిలోనికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పాలు ఐదు కప్పులు అయినాయి కాబట్టి ఒక కప్పుని వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఒక కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతాయి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని తక్కువైనట్లయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం సాల్ట్ తక్కువైతే యాడ్ చేసుకున్నాను. తర్వాత దీన్నంతా బాగా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెజర్ పోయేంత వరకు ఉండాలి. ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసుకుని చూస్తే అన్నం ఎంతో పొడి పొడిగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. బాగా మిక్స్ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం రెడీ. దీనిని చికెన్ కర్రీ కాంబినేషన్లో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.